అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఎల్లుండి జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళుతున్నట్టు తెలుస్తోంది. అంటే భూమన కరుణాకర్ రెడ్డి ఆహ్వానం మేరకు లేదు దైవ దర్శనం కోసమా, మొత్తానికి తిరుమలకైతే వెళుతున్నారు అనేది తెలుస్తూ ఉంది. అయితే నిజంగా తిరుమల కనుక జగన్మోహన్ రెడ్డి గారు వెళితే డిక్లరేషన్ ఇస్తారా? గతంలో డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేక జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థాన పర్యటన రద్దు చేసుకున్నారు, యాత్రను రద్దు చేసుకున్నారు. కాబట్టి ఈసారైనా డిక్లరేషన్ ఇచ్చి దైవ దర్శనానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళతారా, లేదు డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేక తిరుపతి వెళ్ళి తిరుమల వెళ్లకుండా వెనక్కి తిరిగి వస్తారా? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Dv Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, గతంలో లడ్డూలో నెయ్యి కల్తీ జరిగారు అనే వివాదం నడిచేటప్పుడు తిరుమల వెళదామని అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఓపెన్గా పబ్లిక్గా చెప్పారు. అప్పుడు డిక్లరేషన్ అడిగింది కూటమి ప్రభుత్వం, టీటీడీ బోర్డు కూడా. అయితే అది ఇవ్వటం ఇష్టం లేక జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. దాని మీద ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గా చెప్పేశారు, నేను వెళ్ళట్లేదు అని చెప్పేసి, ఎందుకంటే డిక్లరేషన్ ఇవ్వను అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ తిరుమల వెళ్తున్నారు అనేటువంటి చర్చ వస్తున్న నేపథ్యంలో ఈసారైనా డిక్లరేషన్ ఇస్తారా, లేదు తిరుపతి వరకు వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డిని కలిసేసి వెనక్కి వచ్చేస్తారా? ఎలా చూడాలి?
ఎల్లుండి జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన అని వార్తలు. అంటే బిఆర్ నాయుడు సవాల్కి స్పందనగా వెళ్తున్నాడా? టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఏదో ఛాలెంజ్ చేశాడు. ఏమని? నువ్వు కానీ నీ భార్య కానీ ఏనాడన్నా స్వామివారిని సందర్శించుకున్నారా, తలనీలాలు ఇచ్చారా, లేకపోతే ప్రసాదం తిన్నారా, ఏదో మాట్లాడారా? తలనీలాలు ఇవ్వటానికి ఇస్తున్నా వెళ్తున్నాడా? ఏ రోజున గుండు కొట్టించుకున్నావా అని ఏదో అడిగినట్టున్నాడు. ఇప్పుడు దమ్ముంటే గుండు కొట్టించుకో అన్నట్టున్నాడు. మరి గుండు కొట్టించుకోవడానికి వెళ్తున్నాడా?
సతీ సమేతంగానా సింగిల్గానా?
ఇప్పుడు ఒకటి ఏది మరి ప్రసాదం తింటాడా తినడా అంటే జగన్మోహన్ రెడ్డి రేపటి తిరుమల తిరుపతి పర్యటన ఎందుకు? పులివెందుల డిపాజిట్లు పోయినందుకు మరి స్వామివారికి మొక్కులు చెల్లించడానిక? మొన్నేమో ఒంటిమిట్ట పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు ఘోర పరాజయం, అప్పటి నుంచి ఆయన పత్తా లేడు. ఇలాంటి సందర్భంలో ఏదో రాజమండ్రి పరామర్శకు వెళ్తున్నాడు అన్నారు, ఇది మిథున్ రెడ్డి. అదేదో వాయిదా పడింది, వినాయక చవితి తర్వాత వెళ్తాను అన్నాడు.
ఓకే, ఓహో, ఎల్లుండి అంటే కరెక్టే. ఏది వినాయక చవితి రోజు తిరుమల వెళ్తున్నాడా?
అంటే ఇక్కడి నుంచి ఇక విఘ్నాలు తొలగించమనా? వెళ్తే కాణిపాకం వెళ్ళాలి. ఇప్పుడు వినాయక చవితికి వెళ్తే మరి వినాయకుడు, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి విఘ్నాలు తొలగించమంటే
ఇటు వెళ్ళి అటు వెళ్తారేమో.
ఇప్పుడు వెళ్తోంది ఎందుకోసం? భూమన కరుణాకర్ రెడ్డి ఏమన్నా పిలిచాడా? అక్కడ ఏమన్నా పెళ్ళుందా, పబ్బం ఉందా? జనరల్గా ఈ మధ్య ఏంటంటే పెళ్ళిళ్ళు పబ్బాలు ఎవరైనా చనిపోతేనే వెళ్తున్నట్టున్నాడు.
జగన్మోహన్ రెడ్డి ప్రతి పర్యటన మనం చూస్తే చావుకి వెళ్తున్నట్టున్నాడు, జైలుకి వెళ్తున్నట్టున్నాడు. అంటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నిన్న భూమన కరుణాకర్ రెడ్డి ఏదో ప్రెస్ మీట్ పెట్టారు, అదేదో ముంతాజ్ హోటల్, అప్పుడు గతంలో ఎలా మరి భూములు ఇచ్చారు, ఇప్పుడు టూరిజంకి ఎలా ఇస్తారు భూములు అంటూ ఆయన యాగీ చేస్తున్నట్టున్నాడు.
అవును అవును
టూరిజం భూములు మీరిచ్చింది వేరు, వీళ్ళు ఇచ్చింది వేరు. మీరేదో అటు ఉత్తరం వైపునిచ్చారు, వీళ్ళు అక్కడ ఇవ్వకూడదు, అదేదో భక్తులకి అది కావాల్సిన ప్రదేశం, దానికి వేరే వైపు ఇచ్చినట్టున్నారు వీళ్ళు.
దక్షిణ వైపు ఇచ్చారు. అవును,
మొదటి నుంచి చెబుతోంది అదే. ఇక్కడ ఒకటి, ఏది టూరిజం అయినా అది గవర్నమెంట్దే కదా. ఇప్పుడు పర్యాటకంగా అభివృద్ధి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి, పుణ్యక్షేత్ర పరంగా అక్కడ ఆ పవిత్రత, అక్కడ శుచి శుభ్రత, దానికి భంగం కలగని రీతిలో పర్యాటకాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు.
అవును అవును అవును
దాన్ని ఎవరు కాదంటారు? ఒకటి, ఏదో రకంగా టీటీడీకి ప్రతి చోట ఒక అడ్డంకి సృష్టిద్దామనా, లేకపోతే బురద జల్లుదామనా, విష ప్రచారం చేద్దామనా. ఇప్పుడు బిఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టి తొమ్మిది నెలల్లో పది నెలల్లో అయింది.
అవును
వరుస పెట్టి ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే, మీరు అక్కడ కోల్పోయారు, ప్రతిష్టను కోల్పోయారు, పాపం మూటగట్టుకున్నారు. ఇప్పుడు దాన్ని మళ్ళీ అక్కడే ఎత్తుక్కుంటున్నారా?
పోయిన చోట ఎత్తుకున్నారా?
అదే ఏది పోయిన చోటే ఎత్తుక్కోవాలి కాబట్టి ఇక్కడే భ్రష్టు పట్టాం, ఇక్కడే మళ్ళీ బాగుపడదామనా?
సార్, మూడు మూడు విషయాలు. ఒకటి, వైకుంఠ ఏకాదశి రోజు తొక్కిసలాట, కొంతమంది చనిపోవటం, దాని మీద వైసీపీ చేసిన వివాదం, ఇప్పటికీ బీఆర్ నాయుడు దానికి కారణం వాళ్ళు చేస్తున్న వివాదం. రెండు, అక్కడ ఏదైతే గోవులు చనిపోయాయని వీళ్ళు ప్రచారం చేసుకొచ్చారో దానికి కూడా బీఆర్ నాయుడుకి అంటగడుతూ అది చేస్తున్న ప్రచారం. ఇప్పుడు బీఆర్ నాయుడు చంద్రబాబు నాయుడు కలిసి భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకు అంటగడుతున్నారని చేస్తున్న ప్రచారం. ఈ మూడు ప్రచారాన్ని ఎలా చూడాలి?
తొక్కిసలాట అనేది ఇక్కడ ఒకచోటే జరగలేదు కదా. కుంభాభిషేకంలో విపరీతంగా జరిగింది, లేకపోతే పుష్కరాల్లో జరిగింది, అనేక చోట్ల జరుగుతుంటాయి.
మొన్న బెంగళూరులో జరిగింది,
ఏదో క్రికెట్ మ్యాచ్ దగ్గర స్టేడియం.
తర్వాత ఒడిశాలో జరిగింది.
ఇప్పుడు ఒకటి, భక్తులు లేకపోతే ప్రజలు విశేషంగా అక్కడ హాజరవటం, వాళ్ళని కంట్రోల్ చేయటంలో ప్రభుత్వ వైఫల్యం, దాన్ని ఎలా చూడాలి? దాన్ని రాజకీయం చేయకూడదు. ఏది అట్లాంటి ఆ స్టాంపేడ్లు జరిగినప్పుడు అది రాజకీయం చేసే అంశం కాదు, అది హ్యుమానిటీ పరంగా చూడాలి. బాధిత కుటుంబాలను ఆదుకోవాలి, ఆదుకోకపోతే క్వశ్చన్ చేయాలి. మృతుల కుటుంబాలని, గాయపడిన వాళ్ళ కుటుంబాలను ఆదుకోకుండా నిర్లక్ష్యం చేస్తే. ఇంకొకటి, ఈ గోశాలకు సంబంధించింది అది తప్పుడు వీడియో అన్నారు.
అవును
ఎక్కడో చనిపోయిన గోవులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఇక్కడ చనిపోయినట్టుగా, అది తప్పు. ఏది అది ఒక రకంగా మహాపాపం. ఇప్పుడు నింద మీరు వేయటం అనేది వాస్తవం అయితే మీరు ఆరోపణ చేయండి, అంటే జరగని దాన్ని జరిగినట్టుగా చిత్రించడం ఒకటి.
అవును.
మీ హయాంలో టీటీడీ ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి సీఎంగా, ఇప్పుడు ఈ పద్నాలుగు నెలల్లో చంద్రబాబు వచ్చినాక టీటీడీ ఎలా ఉంది? తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నిర్వహణ, భక్తులకు అక్కడ అందుతున్నటువంటి వసతులు, ప్రసాదంలో నాణ్యత, వీటన్నిటిపైన ఇవాళ భక్తుల అభిప్రాయాలు తీసుకోవాలి.
అవును
ఎందుకంటే వాళ్ళు కదా స్టేక్ హోల్డర్స్. వాళ్ళు కనుక విమర్శిస్తే, వాళ్ళు ధర్నాలు చేశారనుకో, గతంలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆ వెంగమాంబ అన్నదాన సత్రం దగ్గర ఆందోళన, భోజనం బాగాలేదు, ఆ సాంబార్ కంపు కొడుతుంది అంటూ వాళ్ళు తినకుండా వెళ్ళిపోయిన సంఘటనలు, లేకపోతే ప్రసాదం అసలు దానిపైన ఎంత నిందపడింది, లడ్డూ మహాప్రసాదం కల్తీ నెయ్యితో చేశారంటూ ఇవాళ సుప్రీంకోర్టు దానిపైన విచారిస్తుంది.
అవును.
సిట్ వేసింది. అసలు ఎవరు, సుప్రీంకోర్టే సిట్ వేసింది. ఒక ఆరుగురో ఏమో అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు, బెయిల్పై విడుదలయ్యారు. ఒక మూడు నాలుగు డైరీలు, ఆ బోలేబాబా డైరీ, బ్లాక్ లిస్ట్లో ఉన్నటువంటి ఆ డైరీ, ఇటు వైష్ణవి డైరీని ఇటు ఏఆర్ డైరీని అడ్డం పెట్టుకుని ఎవరు ఆ నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చింది? సుబ్బారెడ్డి పాత్ర ఏంటి? భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర ఏంటి? నాసి రకం సరుకులు కొన్నారు, యాలకులు, శనగపిండి, అక్కడ వాడిందంతా నాసి రకంతో. అప్పుడేంటి వాసన వస్తోందని ప్రతి భక్తులు అప్పట్లో చాలా బాధపడ్డారు. ఇప్పుడు మొత్తం ఆలయాలన్నిటిలో ఒక్క తిరుమల తిరుపతే కాదు, అన్నవరం, సింహాచలం ఎలాంటి ప్రసాదం అందుతుంది వాళ్ళే చెప్తున్నారు కదా, చాలా శుచిగా ఉంది, శుభ్రతగా ఉంది. మొన్న ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు వెళ్ళాడు, అన్నదానం, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, లేకపోతే ఆయన మాజీ జస్ జస్టిస్ ఎవరు, సీజే ఎన్వి రమణ వెళ్ళారు.
మాజీ మాజీ
చక్కగా వాళ్ళతో పాటు ఆహారం తీసుకుని ఏ విధంగా మాట్లాడారు? గతంలో ఏమైంది, ఇప్పుడు ఏమైంది?
కరుణ
సుబ్బారెడ్డి హయాంలో టీటీడీ ఎంత భ్రష్టు పట్టింది, అనేక ఆరోపణలు.
అవును.
ఆయన ఎవరు ఈఓగా పనిచేసిన ధర్మారెడ్డి, ఎక్కడున్నాడు ధర్మారెడ్డి? అప్పటి ఈఓ ధర్మారెడ్డి, ఇప్పటి ఈఓ శ్యామలరావు ఒకసారి కంపేర్ చేసుకోండి. అరే వేల కోట్ల అవినీతి కుంభకోణాలని, దర్శనం టికెట్లు కూడా అమ్ముకున్నారని రోజా పైన ఆరోపణలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ఆరోపణలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన ఆరోపణలు. అసలు తిరుపతి
ఇప్పుడు భూమలు కూడా ఆరోపణ, భూముల మీద కూడా ఉన్నాయి కదా సార్ ఆరోపణ.
భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినవ్ రెడ్డి, పైన కొండ మీదేమో కరుణాకర్ రెడ్డి అక్రమాలు, కొండ కిందేమో కొడుకు అక్రమాలు. అరే టీడీఆర్ బాండ్స్ కుంభకోణం, జగన్ వెళ్తే ముందు వాళ్ళు వచ్చి ముట్టడిస్తారేమో. జగన్మోహన్ రెడ్డి తిరుపతిలో అడుగు పెడితే టీడీఆర్ బాధితులు ఉన్నారు అక్కడ. వాళ్ళు ఆ మధ్య కూడా మన మీటింగ్ పెట్టుకున్నారు, ఏది వాళ్ళ ఆస్తులు కోల్పోయిన వాళ్ళు ఏదో రహదారులు వేస్తున్నామని చెప్పి ఆ టీడీఆర్ బాండ్స్ అంతా కూడా ఆ ఆస్తులు కోల్పోయిన వాళ్ళకి గుండా వీళ్ళే కొల్లగొట్టారు. దగ్గర దగ్గర వెయ్యి కోట్లు అంట.
ఇంజనీరింగ్ విభాగంలో పదహారు వందల కోట్లు అంట.
కానీ నా అంశాన్ని నా బాధ ఏంటంటే రాజకీయాల్లోకి దేవస్థానాన్ని ఎందుకు పట్టుకొస్తున్నారు? రాజకీయ అంశాల్లోకి దేవస్థానం ఎందుకు వస్తుంది?
ఇప్పుడు ఎందుకు ఇక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు రేపొద్దున ఆయన ఎవరో భూమన్ ఉన్నాడు, భూమన కరుణాకర్ రెడ్డి అన్నంట, భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి ప్రొఫెసర్, వీళ్ళంతా నాస్తికులు, కమ్యూనిస్టులు, రాడికల్స్ అన్నమాట. వీళ్ళకి అసలు దేవుడి మీద భక్తి లేని కుటుంబం కదా.
కమ్యూనిస్టులు కూడా ఎక్స్ట్రీమ్ కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులు కూడా ఎక్స్ట్రీమ్ కమ్యూనిస్టులు,
రాడికల్స్, మావోయిస్టుల నేపథ్యం ఉన్నటువంటి వీళ్ళు దాన్ని బండరాయి అన్నారు, నల్లరాయి అన్నారు, చెప్పుతో కొడతానన్నారు.
దాని మీద కూడా కన్ఫైన్ లేరు కదా సార్. మళ్ళా ఇంకో వేరే మతంలోకి మారారు అనేది కూడా ఉంది. ఇప్పుడు కనీసం కమ్యూనిస్టులుగా ఉండి కమ్యూనిస్టులుగా కన్ఫైన్ అయ్యి ఉంటే అది వేరు, అట్ట కూడా లేరు కదా, వేరే మతంతో టైప్ అయ్యారు అనేది కూడా ఉన్న విమర్శ కదా.
అసలు ఆయన అయితే ఆ భూమన ప్రొఫెసర్ ఆయన అయితే బూతు సుప్రభాతం రాశాడంట. లే అనే పత్రికలో ఆయన వ్యాసాలు, అతన్ని తీసుకొచ్చి శ్వేత డైరెక్టర్గా పెట్టారు. అతనితో ఇప్పుడు ఈ శ్రీ వెంకటేశ్వర ఈ ఎంప్లాయీస్కి వీళ్ళకి శిక్షణ అంట. అంటే ఒక మావోయిస్టుతో, ఒక రాడికల్తో వీళ్ళకి శిక్షణ ఇప్పించటమా? దానికి ఏంటి కేవలం ఏంటంటే నెలకింతని ముట్ట చెప్పడం, జీతం, లేకపోతే ఇంకా హోదా కల్పించడానికి తప్ప అప్పట్లో అన్నీ వివాదాలే. ఇప్పుడు మీరు చేసిన తప్పులన్నీ చక్కదిద్ది ఎటువంటి పాపాలు పొరపాట్లు జరగకుండా పవిత్రంగా పుణ్యక్షేత్రంలో ఇవాళ చక్కగా నియమ నిష్టలతో జరుగుతుంటే ఏం చేద్దామని ఎందుకింత రభస చేస్తున్నారు? ఒకటి ఆ భూముల కేటాయింపైనా సరే అసలు డిక్లరేషన్ ఇస్తాడా? మీరు అన్నట్టు ఇంట్రోలో చెప్పారు, మళ్ళీ డిక్లరేషన్ వివాదం.
అది మెయిన్ కదా, ఇంపార్టెంట్ కదా సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ భార్య మొన్న వెళ్ళింది, ఆమె బిడ్డ ఏది అక్కడేదో సింగపూర్ అక్కడ ఏదో ప్రమాదం నుంచి మరి బయటపడ్డాడు, ఇది స్వామివారి లీల, నా బిడ్డను బతికిచ్చిందే స్వామివారు అంటూ ఆమె వచ్చి తలనీలాలు ఇచ్చింది, డిక్లరేషన్ రాసి ఇచ్చింది.
అవును, వేరే దేశానికి సంబంధించిన వ్యక్తి, వేరే మతానికి సంబంధించిన వ్యక్తి చాలా పద్ధతిగా మన సాంప్రదాయాన్ని ఫాలో అయింది.
అన్నా లెజినోవా ఆమె పైన వీళ్ళు ట్రోల్ చేశారు, ఏంటి ఆమె తలనీలాలు ఇస్తే రకరకాలుగా ఆమె పైన విమర్శలు. డిక్లరేషన్ పవన్ కళ్యాణ్ కూతురు కూడా ఇచ్చింది.
అంతే సార్, మాజీ రాష్ట్రపతి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారు తిరుపతిలో వచ్చినప్పుడు కూడా ఇచ్చారు రాష్ట్రపతి హోదాలో.
ఆయన అసలు బయలుదేరే ముందే ఫోన్ చేసి ఏంటి మీ ఆచార వ్యవహారాలు అని అడిగి తెలుసుకుని రాష్ట్రపతి భవన్ ఆ పేపర్ తెప్పించుకుని ఆ డిక్లరేషన్ మీద ఆయన సంతకం పెట్టారు. ఇప్పుడు నిజంగా విశ్వాసం ఉంటే, పరమత సహనం ఉంటే, ఇతర మతాలను గౌరవించాలన్న జ్ఞాన కనీస ఇంగిత జ్ఞానం ఉంటే చేసే పని అది. ఇప్పుడు ఒకటి ఇతను క్రిస్టియానిటీ మీద లేదు, హిందూయిజం మీద లేదు, అధికారం మీద తప్ప వ్యామోహం వీళ్ళకి దేని మీద లేదు.
కమ్యూనిస్టుగా సరిగా లేరు.
డబ్బు, అధికారం.
Thanks.